హాయ్ అందరికీ శరణార్థి. ఈరోజు పొద్దున్నే లేచినాం. లేచి కాశీ నుండి గయాకు బయలుదేరినాం. 272 కిలోమీటర్లు గయాకు పోయి గయాల పిండ ప్రదానం చేసి అక్కడ శక్తిపీఠాన్ని దర్శించుకొని అక్కడి నుండి మళ్ళా 272 కిలోమీటర్లు తిరుగు ప్రయాణం కాశీకి వచ్చి రేపు ఎర్లీ మార్నింగ్ మళ్ళా కాశీలో పిండ ప్రదానం చేసి ఆ కాశీ విశ్వనాథుని దర్శించుకొని రేపు సాయంత్రం తప్పకుండా మీ అందరి కొరకు యూట్యూబ్ లో లైవ్ పెడతా, గంగా హారతి లైవ్ పెడదాం అనుకుంటున్నా. తప్పకుండా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంగ సుమన్ ఒగ్గు కథ యూట్యూబ్ ఛానల్. ఎందుకంటే చాలా మంది కాశీకి రానోళ్ళు ఉన్నారు. ఒకవేళ వీలైతే గంగా హారతిని లైవ్ లో చూడొచ్చని నా కోరిక. మీ అందరి కొరకు నేను లైవ్ కి వస్తా, తప్పకుండా మీరు అందరూ లైవ్ చూడండి. మంగ సుమన్ ఒగ్గు కథ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు లైవ్ వస్తుంది తప్పకుండా. నాకు సాధ్యమైనంత వరకు మీకు లైవ్ పెట్టడానికి నేను ప్రయత్నిస్తా, తప్పకుండా లైవ్ కి వస్తా, మర్చిపోకండి. Thank you so much. నన్ను ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికి ప్రత్యేక ధన్యవాదాలు. 10,000 శరణార్థులు. ఆ కాశీ విశ్వనాథుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much. మర్చిపోకుండా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆదివారం సాయంత్రం 6:30కి తప్పకుండా లైవ్ కు రావడానికి ప్రయత్నం చేస్తా. మీ అందరికీ లైవ్ లో గంగాహారతి చూపిద్దామని అనుకుంటున్నా. మీరు మర్చిపోకండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు 6:30 నుంచి 7:30 దాకా గంగా హారతి ఉంటదట. ఆ మధ్యలో నాకు ఎంత వీలు కాకుండా వీలు చేసుకొని అయినా మీకు లైవ్ లా గంగా హారతి చూపించడానికి ప్రయత్నం చేస్తా. Thank you, thank you so much.